హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kavitha A to Z. ఈరోజైతే కర్పూరంతోనైతే గోరింటాకు చేశానండి. చాలా అంటే చాలా బాగా పండిందండి. చూడండి, మీరైతే లైవ్లోనే చూపిస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగా పండింది. మీకు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని వాటిని మెత్తగా చేసుకొని అందులో ఒక నిమ్మకాయ పక్కన తీసుకొని కొంచెం జ్యూస్ లాగా పోసుకోండి. కొంచెం కుంకుమ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనకు పెట్టుకోవడానికి వచ్చేలాగా చూసుకొని కలుపుకోవాలండి. నేనైతే చిన్నగా డిజైన్ వేసుకుంటున్నాను అగ్గిపుల్లతోని. మీరైతే మీకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చండి పెన్తోని. ముందు నేనైతే సింపుల్గా వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా పండింది. చాలా రిజల్ట్ మంచిగా ఉంది రిజల్ట్ అయితే. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇంతవరకు చూసినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా పెట్టుకుంటున్నా అండి నేనైతే. నాకైతే డిజైన్స్ ఎక్కువ రావు, సింపుల్గా పెట్టుకుంటున్నా. చేయితోనే పెట్టుకుంటున్నా అండి నేనైతే. క్యాప్స్ పెట్టుకోవడానికి వస్తలేదు అగ్గిపుల్లతోనే, అయితే చేయితోనే పెట్టుకుంటున్నా నేనైతే. ఇది పెట్టుకున్నాక ఆరిపోతేనే సరిపోతుందండి, చాలాసేపు కూడా అవసరం లేదు, తొందరలోనే ఆరిపోతుంది. ఒక టూ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోద్దండి. చాలా సింపుల్గా అండి, ఇన్స్టెంట్గా మనమైతే చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేకుండా తొందరలో అయిపోద్ది. చాలా మంచి రిజల్ట్ ఉంది. చూడండి ఆరిపోయింది, చూడండి ఆరిపోయింది. ఇప్పుడు నేను కడిగేసుకుంటున్నా. చూడండి కడిగిన తర్వాత చూడండి ఎంత బాగా పండిందో. చాలా అంటే చాలా బాగా పండింది. చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. బాయ్.